ప్లేస్ తక్కువ ఉంది, మొక్కలు ఎక్కువ కావాలి, అన్ని చూసిన వల్ల తెచ్చుకోవాలి.
ప్లేస్ అదే కావాలి.
అందుకని
ఇక్కడ ఓకే.
ఇది దిన్కా రాజా అండి. ఇది కూడా బ్లూమ్ డేలో భలే ఫ్రాగ్రెన్స్ వస్తుంది ఇది. అది రాత్కి రాణి, నైట్ క్వీన్.
ఓకే.
వదిలిపోతున్నాయి అనేది నాకు అర్థం కావడానికి చాలా కష్టం. తర్వాత సిటీసీలో జాయిన్ అయిన తర్వాత ఈ ఆర్గానిక్ ఆర్గానిక్ ఆర్గానిక్.
హలో నేస్తలు, welcome to Organic Nestham. నేను మీ సుజీ. చాలా రోజులు అయిపోయింది కదా మీ ముందుకి మంచి గార్డెన్ టూర్ అయితే తీసుకొచ్చి. సో ఇంకా ఆలస్యం చేయకుండా మంచి గార్డెన్ టూర్తో, అలాంటి ఇలాంటి గార్డెన్ కాదండి, మీరే చెప్తారు గార్డెన్ మొత్తం చూసిన తర్వాత. సో వీడియో పూర్తిగా చూడండి. అండ్ ఒక్క వీడియోతో అయ్యేది కాదండి గార్డెను, నెక్స్ట్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాను. బట్ ఈ వీడియో చూసిన తర్వాత తప్పకుండా ఎలా ఉంది అనేది కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ఇంత గ్రీనరీ ఇదంతా చూసి ఎక్కడో మారుమూల అని అనుకోకండి, హైదరాబాద్ సిటీ సెంటర్లో ఉందన్నమాట ఈ టెర్రస్ గార్డెన్ అయితే. దట్టు నేను ఈ వీడియోనైతే షూట్ చేసింది మంచి సమ్మర్లో షూట్ చేశానండి. పోస్ట్ చేయటం అనేది డిలే అయ్యింది, కానీ ప్లాంట్స్ కానీ అంతా కూడా గార్డెన్ అంతా కూడా చాలా గ్రీనరీగా చిన్న ప్లేస్ అనమాట అది. కింద ఆఫీస్ పెట్టుకున్నారు. శాంతి గారు చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు గార్డెన్ని. అండ్ that చిన్న ప్లేస్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసి అన్ని రకాల పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, కూరగాయ మొక్కలు, తీగ జాతివి అన్నీ what not, లేని మొక్క అంటూ లేదనమాట. ప్లేస్ మాత్రం చాలా తక్కువ అండి. సో ఫుల్ డీటెయిల్డ్గా వీడియో అయితే మీకు పార్ట్స్ పార్ట్స్గా అప్లోడ్ చేస్తాను. వీడియో చూసి కమెంట్ సెక్షన్లో ఎలా ఉందో మెన్షన్ చేయండి. అండ్ శాంతి గారు ఇంట్రో కూడా చెప్పారు, బట్ ఆ క్లిప్పింగ్ ఎక్కడో మిస్ అయింది. సో శాంతి గారు మన city of terrace garden CTG member and working women, maintaining passionate garden అనమాట. సో లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. 2 డిఫరెంట్ కలర్స్లో భలే ఉంది.
ఇది ప్లాంట్ హనీ, జర్మన్ హనీ సకిల్ అంటారంటండి, తెలుగులో మధుమతి అంటారట.
ఓకే ఓకే.
ఫస్ట్ స్టార్టింగ్లో అన్నీ కూడా ఇలాగే వస్తాయి, వైట్గా మొగ్గలు, లిల్లీ పువ్వుల్లాగా వస్తాయి.
వైట్ ఫ్లవర్ మొగ్గలు. ఓకే.
తర్వాత తర్వాత కొన్ని గోల్డెన్ కలర్లో, కొన్ని సిల్వర్ కలర్లో ఉంటాయి.
బ్లూమ్ అయ్యేటప్పుడే 2 కలర్స్లో బ్లూమ్ అవుతాయి.
బ్లూమ్ అయ్యేటప్పుడు అన్ని వైట్గా ఉంటాయండి. నెక్స్ట్ డేకి ఇవి గోల్డెన్ కలర్లోకి, ఎల్లో కూడా కాదు చూడండి, గోల్డ్ కలర్లోకి టర్న్ అవుతూ ఉంటుంది.
Okay okay. Next day. అవును, గోల్డ్ కలర్లోకి స్మెల్ ఫ్రాగ్రెన్స్ వస్తుంది.
కానీ భలే స్మెల్, ఫ్రాగ్రెన్స్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
అవునవును,
దాని తర్వాత తెలుగులో అలా బంచెస్ బంచెస్గా వస్తుంది, అది బాగుంటుంది.
ఇది మొత్తం వస్తుంది. అండ్ ఇక్కడ
ఇది దిన్కా రాజా అండి. ఇది కూడా బ్లూమ్ డేలో భలే ఫ్రాగ్రెన్స్ వస్తుంది ఇది.
ఓకే
అది రాత్కి రాణి, నైట్ క్వీన్.
ఓకే, రెండు పెట్టారు అయితే.
ఇప్పుడు ఫుల్ దీనిలో ఉంది, రెండు ఉన్నాయి పక్క పక్కన.
అన్ని ఫ్రేగ్రెన్స్కి సంబంధించిన క్రీపర్స్ అన్నీ కూడా ఇక్కడ పెట్టారు. చాలా బాగుంది.
ఎందుకంటే స్ట్రెస్ బస్టర్స్ అండి ఇది.
అవును, ముందు మనకి పీస్ఫుల్గా గార్డెన్లోకి రాగానే.
కాసేపు అలా నుంచున్నప్పుడు ఆ స్మెల్కి కూడా మన మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది.
అవును, అసలు గ్రీనరీని చూడంగానే ముందు ఐస్ రిలాక్స్ అవుతాయి.
ఐస్ రిలాక్స్ అవుతుంది.
అలాంటిది ఇంకా ఫ్రేగ్రెన్స్ వచ్చింది అని అంటే మన మైండ్ కూడా రిలాక్సేషన్ వచ్చేస్తుంది. ఇదండి, ఇది ఇంకొక క్రీపర్ అనుకోండి.
అది పైన ఒక క్రీపర్ ఉంది చూసారా, వైట్ బంచెస్ బంచెస్గా వస్తుందండి.
ఓకే.
ఆ బంచెస్ పైనుంచి అయితే కనిపిస్తాయి. ఇప్పుడు నేను గ్రీన్ క్లాత్ వేయించాను కదా ఎండకి, వాటి ఫ్లవర్స్ రాలి దీని మీద పడ్డాయి అనమాట.
అవునవును. అచ్చా, ఓకే.
అది ఆ పైనుంచి బాగా బంచెస్ కనిపిస్తున్నాయి.
ఇక్కడేమో
ఇది దానిమ్మ అండి.
ఓకే. దానిమ్మ.
ఇది కూడా మొన్న మొన్నే పెట్టాను.
రీసెంట్‌గా తెచ్చి నర్సరీ నుంచి తెచ్చి.
రీసెంట్‌గా అంటే ఒక 6 మంత్స్ అయిందండి.
హ్మ్.
సిటీస్‌లోనే తీసుకున్నా. యాపిల్ ప్లాంట్స్‌తో పాటు తీసుకున్నా.
దానిమ్మ తీసుకున్నా.
నారింజ ఒకటి, దానిమ్మ ఒకటి తీసుకున్నా.
ఓకే.
నారింజ అక్కడ ఉంది. ఇది మీకు తెలుసు కదా! మధుకామిని.
మధుకామిని చైనా బాక్స్ అని చెప్పనంటారు.
చైనా ఇదంటారు. ఇదంటారు.
కానీ ఫ్లవరింగ్ వస్తే మాత్రం ఫుల్ అసలు ఇంకా మనం
నిన్న మొన్న అలాగే ఉండేది. మీరు నిన్న వచ్చినట్టయితే చెట్టు అంతా కూడా అసలు ఫ్లవర్స్ తోటి.
ఆహ్,
ఇది వన్ డే కదండి దాని లైఫ్ టైము.
అది చూడండి కిందంతా ఉన్నాయి మనకి.
చాలా అసలు బంచెస్ బంచెస్.
బావుంటది. ఫ్రేగ్రెన్స్ చాలా బావుంటది.
నిన్న మొత్తం మొన్న మార్నింగ్ అసలు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత అందంగా ఉండేది.
<chuckles>
ఇదైతే కొత్తదండి. మామూలుగా సహజంగా వీటిని తెలుపు చూస్తాం మనం ఎక్కడైనా, ఎక్కువగా ఎల్లో వైట్ కనిపిస్తుంది.
ఆ! యెల్లోను, వైట్ ఎక్కువ కనిపిస్తది.
ఇది రేర్ కలరు.
కొత్త కలర్ బావుంది.
ఇది ఒకటి. చామంతులన్నీ స్పేస్ తక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పిట్ట కూడా మీదకి షిఫ్ట్ చేసుకున్నానండి.
అచ్చా! హ్మ్.
అంటే సీజన్ ఇప్పుడు అయిపోయింది కాబట్టి ఇంకా వాటిని నెక్స్ట్ సీజన్కి.
అయిపోయింది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ సీజన్‌కి మనం వాటిని
బట్ ఇప్పటికి కూడా బ్లూమ్ అవుతూనే ఉన్నాయి.
అవును.
జాగ్రత్తగా దాన్ని బైండింగ్ వైర్ తోటి పెట్టించి జియో వైర్ తోటి కట్టేసి కింద పడకుండా అండి మళ్ళీ పాట్స్ గాలికి.
హ్మ్. ఆహా!
ఇంకా అలాగా బందోబస్తుగా అది అట్లా పెట్టుకున్నాం, ఇచ్చేసుకున్నాం అండి.
ఓకే. ఓకే. వాటికి జియో వైర్ కూడా ఇది పెట్టారు. మొత్తం రైలింగ్ మొత్తం అలాగే పెట్టుకుంటూ వచ్చారు కదా!
అలాగే పెట్టానండి మొత్తం చుట్టుపక్కల అలాగా. ఆ ఐడియా తందే.
<chuckles>
అయిగోండి, ఇది అసలు మేము పెట్లా, ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
మీరు మరి కంపోస్ట్ యూజ్ చేస్తున్నారు కదా!
బుడంకాయల
దాంట్లో ఆ!
దాంట్లో వచ్చి ఉంటది. అయిగోండి కాయలు వచ్చినాయి. ఒక ఆ చెట్టుకి ఈ చెట్టుకి కలిపి ఒక 10 కాయలు తెంపి
దాన్నేమంటారు? బుడం దోస బుడంకాయ.
బుడంకాయలు, బుడంకాయలు అంటారనే అని విన్నాను.
చలం సంపెంగ.
సింహాచలం సంపంగండి, కడేప్లంక నుంచి తెప్పించుకున్నాను.
బావుందండి బ్లూమింగ్స్ కూడా చక్కగా.
ఇది కూడానండి ఫుల్ వస్తున్నాయి. అసలు ఏమి వాడనండి, కిచెన్ వేస్ట్ అంతే, బియ్యం కడుగు నీళ్ళు.
ఆ! అదే అనేది. అది. ఎన్ని ఎన్ని బడ్స్ ఉన్నాయి చూడండి అసల.
చూడండి అసలు నిన్న మొన్న 10 10 తెంపి స్టాఫ్ అందరికీ ఇస్తానండి ఫ్లవర్స్. దేవుడికి పెట్టి తర్వాత అందరికి తలా ఒకటి ఇస్తాను.
ఇది ఎన్ని మంత్స్ అయ్యుంటది మీరు పెట్టి?
6 మంత్స్ అండి అంతే, 6 మంత్స్.
హ్మ్.
ఇది నా దగ్గరికి వచ్చాక జమ్మున పెరిగినాయి ఇవి. చిన్న చిన్న మొక్కలే వచ్చేటప్పుడు. అది దేశవాళీ రోజు అండి. అక్కడ కూడా కాయలు కనిపిస్తున్నాయి చూసారా, బుడంకాయలు మీకు చిన్న చిన్నవి.
అవును. బుడంకాయలు అవును. బాగా స్ప్రెడ్ అయిందండి.
ఆ ఫ్లవర్ అయితే అసలు ఆ రోజు భలే ఉంటుంది.
కానీ మీ ఐడియా ఇది బావుందండి. చక్కగా రైలింగ్ అంటే అవతల వాళ్ళకి ఇబ్బందుండదు.
స్పేస్
మనకి స్పేస్ వస్తుంది.
ప్లస్ అక్కడ పెట్టిన వాటన్నిటికీ ఎండ కావాలి, ఎక్స్టీరియర్ ఇది కాబట్టి అదేంటంటే ఎండ పడుతుంది చక్కగా.
ఎండ కావాలి అదే. హ్మ్. అక్కడ పెట్టేసాము ఏదన్నా వచ్చి పడేస్తదో, గాలికి పడిపోద్దని భయముండదు.
ప్లేస్ తక్కువ ఉంది, మొక్కలు ఎక్కువ కావాలి, అన్ని చూసిన వల్ల తెచ్చుకోవాలి, అందుకని వీళ్ళని విసిగిస్తూ ఉంటా.
ప్లేస్ తక్కువ అదే కావాలి. ఓకే.
ఇవైతే అసలు ఫ్లవర్ ఎంత హెల్దీగా ఉంటుందోనండి.
నందివర్ధనం కదండీ! హ్మ్.
ఇవి మీకు తెలుసు కదా, ప్రతి ఇళ్లల్లోనూ ఉంటాయి నందివర్ధనం అనేది, మంచి ఇదిగా భావిస్తారు.
అవును.
ఓకే. 2 ప్లాంట్స్ పెట్టారు.
2 ప్లాంట్స్ అండి. అంటే దాని బేబీ. దీనికి అదిగోండి మళ్ళీ ఇంకొకటి వచ్చింది.
మల్టిప్లై చేసారా మీరు?
అంతకుముందు ఒకటి వస్తే ఇలా పెట్టాను.
ఆ! రూట్ ప్లాంట్స్ వస్తున్నాయి సైడ్ నుంచి.
రూట్ ప్లాంట్స్ వస్తున్నాయి. వాటిని తీసి మళ్ళీ వేరేగా నేను చేసుకుంటాను. అలా వచ్చిందేనండి. నా దగ్గర డబల్ డబల్ ట్రిపుల్ ట్రిపుల్ ఎక్కువ ఉన్నాయంటే అవన్నీ మల్టిప్లై చేసుకుంటూ మళ్ళీ వాటిని ఇచ్చేసుకుంటూ వస్తున్నాను.
మీరు మల్టిప్లై చేసుకున్నారు. అదే కదా!
ఇది మళ్ళీ అయితే ఒక చెట్టు అండి.
హ్మ్.
దాని కొమ్మలు ఎప్పటికప్పుడు కట్ చేసి సీజన్ అయిపోగానే పెడితే అలా అయినవండి ఇవన్నీ.
మొత్తం అదే అంటున్నాగా, మీరు చెప్పడానికి 14 మంత్స్ అంటున్నారు కానీ ఇక్కడ 14 మంత్స్ కాదు.
ఇవన్నీ దాని నుంచి ఇది, దీని నుంచి అది, దీని నుంచి అది అలా చేసుకున్నవే.
చాలా బాగా మల్టిప్లై చేశారు.
బ్రహ్మకమలం కూడా అంతేనండి. ఆ అడేనియం ఇచ్చిన ఫ్యామిలీ ఫ్రెండ్ అడేనియం ఇంత లీఫ్ ఇచ్చారండి ఆవిడ.
బ్రహ్మకమలం కూడా ఇచ్చారు. ఓకే.
ఇంత ముక్క కట్ చేసి ఇది పెట్టు వచ్చేస్తుంది అన్నారు. నేను నమ్మలా.
ఆ!
నిజంగా ఆ రోజు ఆవిడ పెట్టు వచ్చేస్తుంది అంటే నేను నమ్మలా.
<chuckles> ఆ!
3 years back ఇచ్చారు.
ఓకే.
3 yearsలో ఈ ప్లాంట్స్ 5 ప్లాంట్స్ మల్టిప్లై అయింది.
బ్లూమింగ్ వచ్చింది మీకు.
ఈ నవంబర్లో ఫస్ట్ టైం బ్లూమ్ వచ్చినప్పుడు అయితే రియల్గా అసలు మేము చూసుకోలే.
ఓకే.
18 ఫ్లవర్స్ వచ్చినాయండి నవంబర్లో. చాలా మంచిగా అనిపించింది.
అందరికీ రాదు రాదు.
రాదు అన్నారు. దానికి చాలా ఆస్పిషియస్ ఇది.
అది నిజమే.
ప్లస్ ఇంకొకటి అండి, అందరిళ్లలో కొన్ని ఇయర్స్గా పెంచినా కూడా బ్లూమ్ అవ్వదట,
హ్మ్. అవునండి. నిజమే. నేనే చెప్తున్నా కదా! ఇప్పుడు అంత ఎక్కువ పెంచినా కూడా ఆ ప్లాంట్ పెరుగుతది. కానీ ఫ్లవరింగ్ అనేది రేర్‌గా వస్తది.
రేర్గా వస్తుందట.
హ్మ్.
చాలా మంది అడుగుతూ ఉంటారు, మేము 5 years అయింది ఇంకా రాలేదండి అని.
హ్మ్. అవునండి.
కానీ మాకు థర్డ్ ఇయర్లో 18 ఫ్లవర్స్ వచ్చినాయండి. నిజంగా ఆవిడకి thanks చెప్పాలి. ఆవిడ పేరు మంజుల.
హ్మ్. ఓకే.
ఆవిడకి కూడా మొక్కలంటే చాలా ఇష్టం. ఈ బ్రహ్మకమలం, అడేనియం ఈ రెండు చూసినప్పుడు ఎవరికైనా చెప్పేటప్పుడు కూడా ఆవిడ గురించి కంపల్సరీ గుర్తు చేసుకుంటూ ఉంటాం.
ఓహ్! అంతేగా మరి. మనకి అంతేనండి. ఇప్పుడు ఆ ప్లాంట్ చూడంగానే మనకి ఎవరిచ్చారు ఏంటి అనేది మనకది గుర్తొచ్చేస్తా ఉంటది.
ఏంటనేది తెలుస్తుందండి.
ఇంకా రోజెస్ కలెక్షన్ పెట్టారా?
రోజెస్ అన్ని కలర్స్ ఉన్నాయి. ఇది నారింజ అండి, సిటీజీ నారింజ.
ఓకే.
సిటీజీ యాపిల్ చెట్లతో పాటు నారింజ కూడా తీసుకున్నాను.
నారింజ, దానిమ్మ మొత్తము 4 ప్లాంట్స్ తెచ్చుకున్నారు.
దానిమ్మ అది తీసుకున్నాను. ఒక ఉసిరి తీసుకున్నానండి.
కార్తీక మాసంలో పూజ చేసుకోవాలా?
కార్తీక మాసం పూజ చేసుకోవాలని చెప్పేసి ఇంకా అదొకటి తీసుకున్నాను,
అది కాయలు కాసిద్దా లేదని కాదు, మనకి ఉండాలి.
ఉండాలి అనేసి.
అవును.
ఇదేమన్నా 4 o'clock plant అంటారు, చంద్రకాంతం చెట్టు అంటారు కదండి, అది 2 కలర్స్ ఇలా వస్తాయి.
విత్తనాలు ఇదిగోండి. ఇలా.
ఇవన్నీ తీసి పెట్టాను, ఎవరికన్నా కావాలన్నా ఇవ్వచ్చని.
హ్మ్.
సీడ్స్ కలెక్ట్ చేసి పెడతానండి పక్కన.
ఓకే.
ఇవి డబల్ కలరు, ఇది డబల్ కలరు రెండు ఉన్నాయి దీనిలో.
హ్మ్.
ఒకటేమన్నా మనం చంద్రకాంతం అనగానే డార్క్ పింక్ లో వస్తుంది కదండి, dark regular colour.
అవునవును. Regular colour అది. హ్మ్.
ఇంకొకటి ఏమన్నా వైట్ మీద డార్క్ పింక్ షేడ్ వచ్చింది, అదేదో వెరైటీగా అనిపించింది.
ఈ కొన్ని క్రాస్ పాలినేషన్ అయినప్పుడు కూడా అండి కలర్స్ చేంజ్ అవుతాయి.
చేంజ్ అవుతుంది, చేంజ్ అవుతుంది, అలా అవునండి.
అలా అయ్యి ఉంటది అదే మాత్రం. హ్మ్.
ఇది ప్యాషన్ ఫ్రూట్ అండి.
ఫ్రూట్.
ప్యాషన్ ఫ్రూట్ అక్కడ పెట్టి పైకి పెట్టాను. అదిగోండి ఫ్లవరింగ్, చాలా ఫ్లవర్స్ వచ్చినాయి.
ఓకే. రూట్ అదిగోండి. ఆ చిన్న పాట్‌లోనే ఉంది.
చిన్న పాట్లోనే ఉంది. ఇంకా చేంజ్ చేయడానికి నాకు కుదరలేదు, మారుస్తానండి అని. అయితే నాకు అనిపించింది చిన్న పాట్ అని కూడా కాదు కానండి, వాటికి నేను ఎప్పటికప్పుడు పైన లేయర్స్ మారుస్తున్నాను కాబట్టి అది సరిపోతుంది బలం.
మారుస్తున్నారుగా. మీకు ఫ్రూటింగ్‌గా మారిందంటారా?
ఫ్రూటింగ్ ఇప్పుడే స్టార్ట్ అయిందండి ఫ్లవరింగ్. ఈ ఫ్లవర్స్ అన్ని ఈ మధ్య వచ్చినాయి, ఇంకా ఫ్రూట్ వస్తుంది నాకు తెలిసి త్వరలో.
ఓకే. వస్తది. అవును. కొద్దిగా ఒక్కోసారి ఇందులో ఈ ఫ్రూటింగ్‌గా మారకపోతేనండి పాలినేషన్ చేసేస్తే హ్యాండ్ పాలినేషను అవుతుంది.
అవుతుందటండి ఫ్రూట్ అంట.
పాలిన స్టిగ్మా అందులోనే ఉంది.
అది మా డాక్టర్ గారు చెప్పాలండి,
ఆయన అవును కదా! ఆయనే ఉన్నారు. ఇంక నేను చెప్పక్కర్లేదు.
మా డాక్టర్ గారు చెప్పాలి అది. ఇది పారిజాతం చెట్టు అండి.
ఫ్రూట్ వచ్చింది, ఒక్క ఫ్రూట్ వచ్చింది. అది
ఒక ఫ్రూట్ వచ్చింది. ఓకే.
ఇది పారిజాతం చెట్టు అండి.
పారిజాతం.
అంటారు కదా చెట్టు ఇవి పడిపోతే కింద మార్నింగ్ తీసుకోవాలని.
అవునండి. మనం కొయ్యకూడదు.
ఇదిగోండి
చాలా బావుంటది.
ఇవి ఇష్టంతో పెట్టాను. ఇది కూడా 6 months old. కానీ రీసెంట్ గా
ఇది ఒకటే అడేనియము, అది మన సంపెంగి, ఇది ఒకటేసారి తెచ్చాం నర్సరీ
సంపంగా ఇది ఒకేసారి తీసుకొచ్చాను
ఆ!
మేళాలు.
ఓకే.
నర్సరీ మేళాలో. అయితే ఇది జమ్మన ఈ మధ్య పెరిగింది. ఇదంతా కూడా క్రెడిట్ గోస్ టు ఆర్గానిక్ అండి.
ఆ!
ఇంకా నేను కూడా స్టార్టింగ్ లో తెలియక డిఏపి వేసేదాన్ని.
మీరిచ్చే కిచెన్ వేస్ట్ గాని లేకపోతే అది.
డిఏపి వేసినప్పుడు మొక్కలు వడిలిపోయాయి.
హ్మ్.
బలం అటు ఉంచండి, ఎందుకు వడిలిపోతున్నాయి అనేది నాకు అర్థం కావడానికి చాలా డేస్ పట్టింది. తర్వాత సిటీసీలో జాయిన్ అయిన తర్వాత ఈ ఆర్గానిక్ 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 అని చెప్పేసి వీళ్ళు మొత్తుకుంటూ ఉంటారు కదా, దాన్ని ఇంప్లిమెంట్ చేశాక ఇంత హెల్తీగా రిజల్ట్ కళ్ళ ముందు కనిపిస్తుంది.
రిజల్ట్ మనకి కనిపిస్తదండి.
ఇంకొకటి ఏంటంటేనండి, నిజంగా ఇంత సమ్మర్లో ఇంత హెల్తీగా ప్లాంట్స్ ఉండవు.
ఉండవు. మనకి దాని నుంచి వచ్చిన ఫ్రూటింగ్ మనం తిన్నప్పుడు ఆ టేస్ట్ కూడా మనకి చెప్పేస్తది.
ఒక 2 months 3 months తెలియక చేశాను. ఆ తర్వాత కంప్లీట్గా 1 year నుంచి
అసలు మొత్తం ఏదైనా సరే కిచెన్ వేస్ట్.
ఏమి లేదండి వీటికి.
హ్మ్.
ఏదన్నా నాకు కొంచెం వైట్ ఇది కానీ మిల్లీ బగ్స్ కానీ ఏదన్నా కనిపించినాయి అనుకోండి, మజ్జిగ ఎప్పుడు కూడా పుల్లటి మజ్జిగ నేను స్టోర్ చేసుకుంటా.
హ్మ్. పెట్టుకుంటారు. హ్మ్.
పుల్లటి మజ్జిగ పెట్టుకొని దాంట్లో ఇంగువ, పసుపు.
ఓకే.
పసుపు కూడా నేను కొన్నది వాటిలో కెమికల్స్ కలుస్తాయని ఆ పసుపు యూజ్ చేయను. కొట్టించుకున్న పసుపు ఊరి నుంచి వస్తుంది అనమాట.
హ్మ్.
ఆ పసుపు కొంచెం వేసి స్ప్రే చేస్తాను.
ఓకే.
వెంటనే 2 days ఒక 2 సార్లు స్ప్రే చేసేసరికి వెంటనే అయిపోతుంది.
హ్మ్.
కనకాంబరం కనుక అనుకోండి తెల్ల బూజులాగా వస్తుంది కదా, బేకింగ్ సోడా స్ప్రే చేయించేస్తాను అట్లా.
ఓకే. కనకాంబరానికి బేకింగ్ సోడా స్ప్రే చేస్తారు.
అలాగే ఇంకా ఏదైనా వాటర్లో కలిపి స్ప్రే చేస్తానండి నేను.
అంటే వాటర్‌లో కలిపి స్ప్రే చేస్తారా? ఎట్లా స్ప్రే? ఎంత అంటే లీటర్‌కి?
అంటే వాటర్లో ఇప్పుడు మామూలుగా కొంచెం అండి ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాం అనుకోండి, దానికి 1 లీటర్ నుంచి 1.5 లీటర్ వాటర్ కలిపి కంప్లీట్గా నేను ఒక 2-3 టైమ్స్ స్ప్రే చేస్తాను.
హ్మ్.
ఇదిగోండి ఇదంతా అయితే నిన్న స్ప్రే చేశాను నేను. కొంచెం నాకు ప్రాబ్లమే ఉందేమో అనిపించింది దీనికి. ఇదిగో చూసారా, ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి
హ్మ్. హ్మ్. ఓకే. అలా ఉన్నదప్పుడు మనము ఆ బేకింగ్ సోడా వాటర్‌లో కలిపి స్ప్రే చేస్తే
వాటిని ఇది అయిపోతుంది అనుకున్నానండి ప్లాంట్, ఆ స్ప్రే వల్ల నిలబడింది, లేకపోతే ఈ పాటికి అయిపోయేది అది.
నిలబడింది. అవును,
2-3 ఇంక మళ్ళీ ఈ రోజు రేపు అలా. మిరప చెట్టు కూడా అంతేనండి, ముడత వచ్చింది, మొత్తం ఆకులు ముడత వచ్చిన దానికి కూడా మజ్జిగ, ఇంగువ, పసుపు స్ప్రే చేశాక వెంటనే బ్లూమింగ్ స్టార్ట్ అయ్యి అన్ని మిరపకాయలు వచ్చేసాయి.
ముడతొచ్చింది. అవును, మిరపకాయలు వచ్చేస్తున్నాయి.
అంతకుముందు అసలు ఒక్క మిరప లేదండి.
ఏమేమి వేశారు మజ్జిగలో?
మజ్జిగ, ఇంగువ, పుల్లటి మజ్జిగ, కొంచెం పసుపు వేసేసి స్ప్రే చేసాను, అంతేనండి.
ఇంగువ, పసుపు స్ప్రే చేసుకోవడం.
ఇంకేముంది, అది మనమైనా ఆ బాటిల్లో వేసేసుకొని చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు.
చిన్న బాటిల్స్లో పెట్టే స్ప్రే చేయొచ్చు. మునగాకు కూడా, మునగ చెట్టు కూడా పెట్టారు మీరు సీడ్స్ ద్వారా అండి?
మునగ చెట్టు పెట్టామండి. సీడ్స్ ద్వారానే మేడం.
ఇప్పుడు రీసెంట్గా పెట్టారు.
రీసెంట్గా పెట్టాను, ఒక 1 మంత్ కూడా అవ్వలేదు.
మీకు ఆల్మోస్ట్ ఇంకొక 4 మంత్స్లో మీకు కాయలు వచ్చేస్తాయి.
కాయలు వచ్చేస్తాయి, ఇవి త్వరగా వస్తాయి కదండి.
త్వరగా వస్తుంది. లీఫ్ కూడా మీరు వాడుకోవచ్చు.
అవునండి.
అచ్చా, మల్బరీ
మల్బరీ సిటీసీ వాళ్ళు మీట్లో ఇచ్చారు.
స్టెమ్ కటింగ్తో మీరు ప్రాపగేట్ చేశారు.
స్టెమ్ కటింగ్ తోటి ప్రాపగేట్ చేసుకున్నాం. అది స్టెమ్ కట్ తోటి చాలా వచ్చింది ఆ చిన్న చెట్టుకే. మొన్నటి వరకు బాగా ఎంజాయ్ చేసాము. టేస్ట్ కూడా భలే ఉంటుందండి అది.
పూత కూడా వచ్చింది.
మీరు ఎప్పటి నుంచి వచ్చింది పెట్టిన తర్వాత?
పెట్టిన తర్వాత ఒక 3 మంత్స్కి వచ్చేస్తుందండి.
3 మంత్స్కి ఫ్రూటింగ్ వచ్చేస్తుంది.
3 మంత్స్కి ఫ్రూటింగ్ వచ్చేస్తుంది,
ఈ ఎక్కువ ఎంత ఎక్కువ ఆకులు తీసేస్తే మనము అంత ఎక్కువ ఫ్రూటింగ్ వస్తుంది.
వస్తుందటండి. అలాగే టమాటాలు కూడా నేను జస్ట్ అగండి వంగ చెట్లు, టమాటాలన్నీ మొన్న నేను తీపిచ్చేసాను, అయిపోయింది క్రాప్.
ఓకే.
బాగా పిచ్చి పిచ్చిగా వచ్చేసినాయి అండి, బాగా కాసినాయి టమాటాలు, వంకాయలు.
బాగా కాస్తున్నాయండి టమాటాలు అవి. ఇవి నారు కూడా మనకి పోసుకున్నారు.
నేనే పోసుకున్నానండి, నారు పోసుకున్నాను.
ఓకే.
నారు పోసుకొని ఇవైతే సిటీస్ ఇచ్చిన సాప్లింగ్స్.
ఇవి మనకి మిర్చి.
మిర్చి, వంగలు కూడా ఫస్ట్లో అలా చేశాను, ఇప్పుడు నేనే ఇచ్చేసుకున్నానండి ఇవన్నీ.
ఓకే. ఇక్కడ బ్రహ్మకమలం మీరు మల్టిప్లై చేసిన బ్రహ్మకమలం మొత్తం
అవన్నీ అవేనండి. ఒక్క లీఫ్ నుంచి ఇన్ని వచ్చింది.
అది ఇన్ని ప్లాంట్స్.
ఇది మెయిన్,
ఓకే.
ఒక్క నిమిషం.
ఇది మదర్ ప్లాంట్ అండి. ఇవన్నీ దాని పిల్లలు
<laughs> అదే కదా, మీకు నెక్స్ట్ ఇయర్ ఇవన్నీ కూడా ఇంకా బ్లూమ్స్ అవుతాయి.
బ్లూమ్ అవుతాయండి హోప్ఫుల్లీ.
అవును
ఇవన్నీ వస్తాయనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఒకసారి క్రాప్ అయిపోయిన తర్వాత ఫస్ట్లో నాకు తెలీదు, ఆ క్రాప్ అయ్యే లోపల మళ్ళీ సీడ్స్ పెట్టి నేను సాప్లింగ్స్ రెడీగా పెట్టుకోవాలని.
అవును.
సిటీస్లో జాయిన్ అయిన తర్వాతనే నా క్రాప్ అయ్యే లోపల పెట్టుకోవాలి అని అడ్మిన్ చెప్పారు కుసుమ గారు.
ఓకే.
మీరు ఇంకొకటి రెడీ చేసుకోవాలమ్మా, అది చేసుకొని ఇది అయ్యే లోపల అని
అప్పుడు మనకి ఎక్కడ బ్రేక్ అనేది పడదు.
బ్రేక్ అనేది రావాలి. నాకు తెలియదు కాబట్టి ఫస్ట్ క్రాప్ అయిపోయింది, మొత్తం క్రీపర్స్ తీసేసాను.
తీసేసారు. ఓకే.
మళ్ళీ ఇదిగోండి పొట్ల, సొర, ఇదిగోండి
ఇప్పుడు ఇక్కడ ఈ సపోర్టర్ మీరు క్రీపర్స్ పాకించుకోవడానికి ఇలా పెట్టుకున్నారు.
పైకి ప్రాకించుకోవడానికని వేసుకున్నాను, ఇలా పెట్టుకున్నానండి.
ఓకే. క్రీపర్స్ కూడా చాలా హెల్తీగా ఉన్నాయి. సీడ్స్ ద్వారా మీరు పెట్టినవన్నీ.
ఇది సీడ్స్ ద్వారా నేను పెట్టుకున్నానండి, సాప్లింగ్స్ కాదు, ఇది సీడ్స్ నేను వేసుకున్నాను.
అవును. ఓకే. ఇవన్నీ నారు పోసుకున్నట్టున్నారుగా.
నారు పోసుకున్నానండి అవి.
బెండ, అది ఏంటి వంకాయ,
అది బెండ, ఇది తోటకూర, ఇదండి బచ్చలి కూర అండి. ఇది బ్రింజాలు కాదండి, బ్రింజాలేమో బహుశా.
బ్రింజాల్ నారు అనుకుంటా. బ్రింజాల్ నారు, కొత్తిమీర.
ఇది ఇది కొత్తిమీర, ఎందుకంటే చాలా వరకు రాలేదు అది కొత్తిమీర. ఇదిగోండి ఇక్కడ పుదీనా, బచ్చలి కూర,
మీ డ్రాగన్కి సెట్ చేసిన స్టాండ్ మాత్రం బాగుందండి, స్టాండర్డ్గా.
డ్రాగను. <laughs> డ్రాగను. ఆ తర్వాత అది తెలుసు కదా మీకు, నల్లేరు.
నల్లేరు, అవునవును.
చాలా ఇదని అది కూడా సిటీసీ వాళ్ళు ఇచ్చారండి మీ ఇంట్లో.
అది చూడండి, బ్యాక్ సైడ్కి వెళ్ళి బ్యాక్ సైడ్ పెట్టే పెరుగుతుంది.
బ్యాక్ సైడ్కి వెళ్ళి మొత్తం అది కూడా మంచిదని చెప్పేసి చట్నీ చేసుకుంటారట అది కూడా.
అది కూడా చట్నీ చేసుకోవచ్చు కదా?
కాదండి, ఈ కాకర ఆ క్రీపర్ ఎల్లో ఫ్లవర్స్ the కింద గ్రౌండ్ ఫ్లోర్ లో పెట్టామండి అరటి చెట్ల దగ్గర, అక్కడి నుంచి పైకి వచ్చింది,
ఓకే ఓకే. ఎల్లో ఫ్లవర్స్ గ్రౌండ్ నుంచి వస్తుందా?
గ్రౌండ్ నుంచి పైకి వచ్చింది అది.
మీరు ఈ డ్రాగన్ ని కూడా ఇక్కడ మధ్యలోకి పెంచితే తీసుకుంటే అండి, ఇది మల్టీపర్పస్ గా యూజ్ అవుతుంది.
తీసుకొని కూడా అవును యూజ్ అవుతుంది.
ఎందుకంటే అవి టెంపరీ కదా కాకర అనేది మనకి, ఇది చక్కగా డ్రాగన్ కి యూజ్ అవుతుంది.
అవునండి. చెట్టు చిక్కుడు కూడానండి, ఈ విత్తనాల కోసం వదిలేశాను. ఈ విత్తనం చాలా మంచిదండి.
ఓకే,
365 డేస్ చిక్కుడు ఎప్పుడు వస్తానే ఉంటది.
ఎప్పుడు వస్తూనే ఉంటుంది మనకి.
చాలా కూరలు, అసలు ఒక 10 కూరలైనా వండుంటాం. ఇది స్ట్రాబెర్రీ ప్లాంట్ అండి. అంటే మాది చిన్నదే కానీ లేని మొక్క ఉండదు.
నేను అదే చెప్తున్నానండి, ప్లేస్ లేదు అనుకోక్కర్లేదు, చక్కగా మనం పెంచాలి అనుకున్న థాట్ వస్తే చాలు.
ఇది స్ట్రాబెర్రీ ప్లాంట్.
ఇదిగోండి మీరు వేస్ట్ బకెట్స్ ని కూడా యూజ్ చేశారు,
బకెట్స్ ని, అది ఆయిల్ పెయింట్ డబ్బాల్ని, ఇవన్నీ మళ్ళీ కొత్తగా వేసుకొని ఇప్పుడు మళ్ళీ రెడీ చేసుకుంటున్నాము.
పెయింట్ బకెట్స్. అవును,
ఇదేమన్నా వేసానండి.
ఫస్ట్ ప్రాపర్ గా సాయిల్ మిక్స్ అనేది ఎట్లా తీసుకుని ఉంటారు
ప్రాపర్ సాయిల్ మిక్సింగ్ అంటే అది మా డాక్టర్ గారి పర్యవేక్షణలో జరిగిద్దండి, ఏది ఎంత కలపాలి అన్నది.
మీరు చెప్పండి. సాయిల్ మిక్స్ అనేది చెప్తే చాలా మందికి యూజ్ అవుతుంది.
ఆల్మోస్ట్ ఆల్ పాటింగ్ అంత టైంలో తనే ఉంటాడు, వాళ్ళిద్దరే.
ఓకే, మొత్తం చూసుకోవటం.
నేను సీడ్స్ పెట్టడం వరకు అండి, వేయటం వరకు అంటే నా చేతులతో వేయిస్తారు.
ఓకే,
పాట్ మిక్సింగ్ రెడీ చేసి ఇదిగో అమ్మ పెట్టుకోండి, అది
పాట్ మిక్స్ ఎలా చేసుకోవాలో మీరు చెప్పండి. చాలా మంది ఎందుకంటే గార్డెన్ స్టార్ట్ చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది, చేసే వాళ్ళకి కూడా మనకి ఎందుకు రావట్లేదు ఫ్రూటింగ్, ఎందుకు రావట్లేదు ఫ్లవరింగ్ అనేది మెయిన్ మనకి సాయిల్ మిక్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
యూజ్ అవుతుంది.
కాబట్టి మీరు అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తే పరిచయం చేయండి మా ఆడియన్స్కి.
డాక్టర్ రాజేష్ PhD botany, మొక్కల డాక్టర్ అనమాట. తను ఎన్జి రంగా యూనివర్సిటీలో కూడా తను SRFగా చేశారు. మొక్కల గురించి చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ, ప్లస్ అన్నిటికీ సలహాలు బాగా ఇస్తారు. అందుకనే సిటీసీలో కూడా అడ్మిన్కి చెప్పి మరీ యాడ్ చేయించాను. తనకి ఇష్టం లేకపోయినా ఏ సమస్యలు ఉన్నా తరవుగా రెస్పాండ్ అయ్యి ఇది ఇలా ఉంది అని అంటే వెంటనే దానికి సొల్యూషన్ చెప్పేస్తారండి.
అదే
సో నాకు కూడా ఈ వీటి పెంపకంలో ఏదైనా డౌట్ వచ్చిందనుకో, ఇంకా మేమందరం ముద్దుగా తంబి,
మీకైతే డాక్టర్ గారు ఇంట్లోనే ఉన్నారనమాట.
ఇంకా మేము తంబి తంబి అని పిలుస్తాం చిన్నప్పటి నుంచి, మాకు అలా అలవాటు అండి.
ఓకే
సో తంబి ఇదేంటి ఇది ఇలా అయింది, ఇదేంటి ఇది ఇలా అయింది అని అడిగితే చెప్తాడు, ఇదమ్మా ఇదమ్మా అని చెప్తాడు. So Water mixing doctor గారు చెప్తారు.
okay. సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇంకా లెంత్ అయిపోతుంది. సో మనకి నెక్స్ట్ ఈ కంటిన్యూస్గా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ నుంచి ఆ రిమైనింగ్ వీడియో అంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూడండి. అండ్ ఇప్పుడు వరకు చూసిన గార్డెన్ ఎలా ఉంది, చిన్న ప్లేస్ని ఎంత ప్రాపర్గా యూటిలైజ్ చేసి ప్రతి ప్లాంట్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకున్నారు. అండ్ వెల్ మెయింటైన్డ్ గార్డెన్ అనే చెప్పాలండి.
చాలా నీట్గా ఉంది. ఎవరికైనా చిన్న చిన్న ప్లేసెస్ ఉంటే ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. అండ్ మీకు కూడా చిన్న ప్లేస్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలని తెలుస్తుంది అన్న ఉద్దేశంతో ఈ గార్డెన్ని, ఇంత బ్యూటిఫుల్ గార్డెన్ని మీకైతే ప్రజెంట్ చేయడం జరుగుతుంది. అండ్ శాంతి గారు కూడా వెరీ కైండ్ పర్సన్, చాలా ఓపికగా టైం లేకపోయినా కూడా బిజీ స్కెడ్యూల్లో మనకి గార్డెన్ అయితే చక్కగా పరిచయం చేశారు. అండ్ రిమైనింగ్ వీడియో కోసం స్టే ట్యూన్ టు Organic Nestham. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అండ్ అలాగే పాత వీడియోస్ అన్నీ కూడా చూడండి, ఎందుకంటే ఇప్పుడు మనకి ప్లాంట్స్ పెట్టుకునే సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి రిలేటెడ్గా చాలా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. Stay tune to Organic Nestham.